ఇకపై కార్లలో యాక్సిడెంట్లకు చెక్. కార్లలో ఈ ఫీచర్లు ఉంటే యాక్సిడెంట్లు ఇక జరగవు. మరి ఆ ఫీచర్లేంటో చూడాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేయండి. రేపటి నుంచి అనగా మార్చ్ 14th, 15th, 2024 తేదీల్లో బెంగళూరులో జరిగే ప్రతిష్టాత్మక CAEV ఎక్స్పోలో VINAI పాల్గొననుంది. స్మార్ట్ మొబిలిటీ దిశగా అధునాతన AI సొల్యూషన్ల అభివృద్ధిలో VINAI కృషి చేస్తోంది. ఈ క్రమంలో CAEV expo 2024లో VINAI ఆవిష్కరించిన రెండు సరికొత్త ఇంటీరియర్ ఫీచర్లను ప్రదర్శించనుంది. ఇవి కార్ల యూజర్లకు మరి ఎంతగానో దోహదపడుతున్నాయి. కర్ణాటక ట్రేడ్ ప్రమోషన్ సెంటర్లోని బూత్ నెంబర్ HB 102, 103 వద్ద VINAI బూత్ను ఏర్పాటు చేశారు. సందర్శకులు VINAI ఆవిష్కరించిన ఈ టెక్నాలజీ ఎక్విప్మెంట్స్ వాటి పనితీరును ప్రత్యక్షంగా తెలుసుకునే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా స్మార్ట్ మొబిలిటీ రంగంలో VINAI ఆవిష్కరించిన interior sense and surround science అందించే ప్రయోజనాలను తెలుసుకోవచ్చు. ఇక మొదటగా VINAI పరిచయం చేసిన ఇంటీరియర్ సెన్స్ ఏంటో తెలుసుకుందాం. కార్లో డ్రైవర్ మరియు ఆక్యుపెంట్స్ మానిటరింగ్ సిస్టమ్ అంటే DOMS, mirror sense మరియు డ్రంక్ సెన్స్లను కలిగి ఉన్న అధునాతన ఇన్ క్యాబిన్ సొల్యూషన్ల సూట్ ఇది. రియల్ టైంలో డ్రైవర్ ప్రవర్తనను DOMS అనేది ఇది విశ్లేషిస్తుంది. డ్రైవర్ యొక్క అలసటను మరియు పరధ్యానాన్ని ఇది నిద్రమత్తులోకి వెళ్తున్నప్పుడు ఇది పర్యవేక్షిస్తుంది. తద్వారా డ్రైవర్ మరియు ప్రయాణికుల భద్రతను నిర్ధారించడానికి ఇంటీరియర్ సెన్స్ సకాలంలో హెచ్చరికలను జారీ చేస్తుంది. AI టెక్నాలజీని ఉపయోగించుకోవడం ద్వారా మిర్రర్ సెన్స్ ఇప్పటికే ఉన్న కారులో కెమెరా సిస్టమ్లతో ఈజీగా కనెక్ట్ చేసుకోవచ్చు. తద్వారా ఇది హార్డ్వేర్ అప్గ్రేడ్ల అవసరాన్ని తొలగిస్తుంది. దీంతో కస్టమర్లకు అనవసరమైన ఖర్చు కూడా తగ్గుతుంది. VINAI అభివృద్ధి చేసిన ఈ ప్రపంచ మొదటి ఆటోమేటిక్ మిర్రర్ అడ్జస్ట్మెంట్ ఫీచర్ ద్వారా ఇంకా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. కారు డ్రైవర్ మరియు ఆక్యుపెంట్ మానిటరింగ్ సిస్టమ్ అంటే DOMS యొక్క కెమెరాను ఉపయోగించి డ్రైవర్ హెడ్ పొజిషన్ను మరియు చూపుల ఆధారంగా 10 మిల్లీమీటర్ల వరకు ఖచ్చితత్వంలో అద్దాలను అడ్జస్టబుల్ చేస్తూ సరైన పొజిషన్లో ఉంచుకుంది. మరి ఈ వినూత్న టెక్నాలజీనే VINAIకి CES 2024 innovation అవార్డును కూడా తీసుకొచ్చేటట్టు చేసింది. ఇక డ్రంక్ సెన్స్ VINAI అభివృద్ధి చేస్తున్న కొత్త AI శక్తితో కూడిన ఫీచర్ కూడా ఇది. డ్రైవర్ మత్తును ఆటోమేటిక్గా గుర్తించడానికి ఎలక్ట్రానిక్ సెన్సార్లు దోహదపడతాయి. అంతేకాకుండా డ్రైవర్ ప్రవర్తనను మానిటర్ చేస్తుంది. ఈ టెక్నాలజీ ద్వారా రోడ్డు భద్రత మెరుగుపడుతుంది. చాలా వరకు ప్రమాదాలను నివారించవచ్చు. హోమ్ జోన్ పార్కింగ్ మరియు టచ్ టు పార్క్ ఫీచర్లను కూడా అందిస్తుంది. సాంప్రదాయ కెమెరాల మాదిరిగా కాకుండా జెల్లీ వ్యూ పారదర్శకమైన కారు వ్యూను అందించడమే కాకుండా డ్రైవర్లు తమ చుట్టూ ఉన్న ప్రతి వస్తువును చూసేందుకు ఈ కెమెరా దోహదపడుతుంది. వాహనం కింద కూడా మీరు చూడవచ్చు. జెల్లీ వ్యూ క్లిష్టమైన యాంగిల్స్లో బ్లైండ్ స్పాట్లను కూడా తొలగిస్తూ ప్రయాణికులకు భద్రత మరియు సామర్థ్యాన్ని పెంచుతుంది. ముఖ్యంగా టర్నింగ్లు, ఇరుకైన ప్రదేశాలు మరియు ఘర్షణలకు గురయ్యే ప్రాంతాల్లో ఈ ఫీచర్ మెరుగైన డ్రైవింగ్ను అనుభవాన్ని అందిస్తుంది. ఇక హోమ్ జోన్ పార్కింగ్ అనేది చాలా important. Automatic parking space finder అవసరాన్ని కూడా తొలగిస్తుంది. టచ్ టు పార్క్ అంటే ఆటో పార్కింగ్ ఫీచర్ అన్నమాట. అల్ట్రాసోనిక్ సెన్సార్ల అవసరాన్ని లేకుండా చేస్తుంది ఇది. ట్రెండింగ్కు అనుగుణంగా పార్కింగ్ను సురక్షితంగా మారుస్తుంది ఇది. ఇక VINAI విషయానికి వస్తే ఆటోమోటివ్ పరిశ్రమలో స్మార్ట్ మొబిలిటీ సొల్యూషన్స్లో అగ్రగామి సంస్థగా ఉంది. వాహన పనితీరును మెరుగుపరచడానికి టెక్నాలజీ పరంగా దోహదపడుతుంది. అధునాతన AI సాంకేతికతను అందించడం ద్వారా ప్రపంచవ్యాప్తంగా లక్షల కొద్ది డ్రైవర్లకు భద్రత మరియు డ్రైవింగ్ అనుభవాలను VINAI పెంచిందనమాట. VINAI అందిస్తున్న టెక్నాలజీ సపోర్ట్ ఫీచర్లు ఇప్పటికే విన్ఫాస్ట్ యొక్క VF E34, VF5 మరియు ఈ బస్తో పాటు యూరోపియన్ వాహన తయారీదారుల నుండి వివిధ ఎలక్ట్రిక్ కార్ మోడళ్లలో డ్రైవర్లకు సహాయం చేస్తుంది. ఈ ఈవెంట్లో VINAI నిపుణులతో పర్సనల్గా చర్చించాలి అనుకుంటే సంస్థ యొక్క అధికారిక వెబ్సైట్ను సందర్శించవచ్చు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో ఆటోమొబైల్ రంగంలో జరుగుతున్న వినూత్న అభివృద్ధిని మీరు ఖచ్చితంగా తెలుసుకోండి.